పరే పరే పరే.
చాగ్రువాగం సస్యమిందరే పరమం పదం త్రేణ పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యాహం తతో ధర్మాణి ధారయన్న విష్ణుః కర్మాణి వసుదైకం వ్రతాయ వసుసే ధన్యవాత్రం మద పూర్ణం దదాతి అథవ్యోసాని జగదా బ్రహ్మ. ధర్మాణి ధారయన్న విష్ణుః కర్మాణి వసుదైకం పరమం పదం త్రేణ పదా విచక్రమే సహస్రశీర్షం విశ్వాక్షం విశ్వసం నారాయణం దేవం అక్షరం స్వామి అనుగ్రహ సంక్రాంత పరాపరాలయ నమస్య ధాత్రే క్షపణే మోక్ష ధనం మదీయ.
జగదీశ్ అన్న. ఓ.
సుధాకర్
స్వామి.
సైడ్ సైడ్.
బా మళ్ళీ
నాగులు ఎట్రా? పట్టుకో పట్టుకో.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి నిన్న ఇది చేస్తే, తెలుగుదేశం గవర్నమెంటు, ఈ కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎప్పుడూ లేని విధంగా గత ఐదు సంవత్సరాల కాలంలో పట్టు వస్త్రాలు సమర్పించిన ఒక మాజీ ముఖ్యమంత్రి గారు దేవాలయానికి వెళ్ళడానికి కూడా ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ఎందుకోసం తీసుకొచ్చారంటే, మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం, వంద రోజులు పూర్తయినా కూడా ఈ రోజుటికి ప్రజలకి మేము పలాని చేస్తామని అబద్ధాలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చి అవి చేయలేక దాన్ని డైవర్షన్ చేసి, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప మరొకటి లేదు ఇక్కడ. కేవలం మీరు గుళ్ళకు పోనీయకుండాను లేదు ఇంకెక్కడికన్నా పోనీయకుండాను అడ్డుకోగలరేమో కానీ ప్రజల మనసుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని తీయలేరు. మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమైతే చెప్పారో ఆ అడుగుజాడల్లో ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి సంక్షేమ ఫలాన్ని అందించారు. ఈ రోజు మీరు వచ్చి నాలుగు నెలలు కావస్తున్నా కూడా ఈ రోజుకి ఒక్క సంక్షేమ ఫలాన్ని కూడా ఏమీ ఇవ్వకుండా ప్రజలకి, ఎక్కడ మీరు ప్రజల్లోకి పోతే మిమ్మల్ని అది అడగతారా అని భయానికి మీరు భయపడి ప్రజల్లోకి మమ్మల్ని పోనీయకుండా చేయాలన్న ఉద్దేశంతో తప్ప మరొకటి లేదు. ఎందుకంటే ఎప్పుడు సా ఎన్నిసార్లు పోయినా కూడా ఎప్పుడూ లేని కొత్త డిక్లరేషన్ తీసుకొచ్చి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరగకూడదని చెప్తున్నారా? లేదు గుడులకు పోకూడదని చెప్తున్నారా? లేదు ప్రజలకు సేవ చేయకూడదని చెప్తున్నారా? మీరు మాత్రమే చేయాలనుకుంటున్నారు. మీరు చేస్తే కదా, మీరు మీరు చేయలేక మమ్మల్ని చేయనీయొద్దనడం కరెక్ట్ కాదు. రాబోయే ఐదు సంవత్సరాల కాలం దాకా కూడా వెయిట్ చేసే పరిస్థితుల్లో లేదు ఈరోజు ప్రజల్లో పోతుంటే. ప్రజలు ఏం చెప్తున్నారు మీరు గ్రౌండ్ లెవెల్ ఆలోచించుకోండి. మీరు ఎంత కట్టడి చేయాలన్నా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఏం చేయాలన్నా సూర్యుని మీద ఉమ్ము వేయలేమనేది ఎంత వాస్తవమో, జగన్మోహన్ రెడ్డిని ప్రజల నుంచి దూరం చేయాలనుకోవడం కూడా అంతే వాస్తవము. మీరు నిలువరించాలనే కొంది అది ప్రజల్లోకి ఇంకా స్పీడ్గా దూసుకుపోతుంది తప్ప మరొకటి కాదని మేము తెలియజేస్తున్నాం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే ఏక ముక్త కంఠతో వ్యతిరేకిస్తున్నారు. దేవుడి దగ్గరికి పోవడానికి కూడా మీ ఆంక్షలు ఏంటి అని ప్రతి ఒక్కళ్ళం ఎవరు పోవాలన్నా దేవుడి దగ్గరికి పోవాలంటే వీళ్ళు చెప్పే పోవాలన్నా, వీళ్ళు చేసిందే చేయాలన్నా, వీళ్ళ ఇష్ట ప్రకారం చేయాలన్నా, మీరు చేసే పొరపాట్లను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఏదో ఒక విధంగా డైవర్షన్ చేయడానికి తప్ప మరొకటి కాదని దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉండారు, గుర్తుపెట్టుకోండి.
క్రితం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు అవడం జరిగింది. అయితే దారుణమైన విషయం ఏంటంటే, ఈ నూరు రోజుల్లో ప్రజా సంక్షేమానికి ఏ ఒక్క మంచి పని చేయకపోగా ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి ఏదో ప్రచారంలో ఈ రాష్ట్రంలో ప్రజల్ని మనం వేరే మార్గంలో తీసుకెళ్దామని చెప్పి తిరుమల పవిత్రమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డుని ఆయుధంగా తీసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ లడ్డులో విషపదార్థాలు కలిపారని రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేస్తాం జరిగింది.
దాదాపు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అనేటువంటి చంద్రబాబు నాయుడికి కనీస జ్ఞానం ఏదైనా మానవత్వ విలువలు తెలిసిన వ్యక్తి అయితే పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఆ భాష మాట్లాడటం చాలా దుర్మార్గమైంది. ఏం చెప్తున్నామంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్ననే చెప్పడం జరిగింది. ఆయన మీ మతం, మీ కులం, మీరు ఎవరు అంటే నా మతం మానవత్వం అని. రాజకీయాల్లో పనిచేసే వాళ్ళకి, ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకందరూ కూడా చాలా విలువైన మాట మానవత్వం అనేది. మతం కాదు ముఖ్యం ఇక్కడ, మానవత్వం అనేది చాలా గొప్ప విషయం. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎన్నోసార్లు తిరుమలేశం దర్శించుకోవడం జరిగింది. ఆ దేవదేవుడికి అన్న ప్రసా అన్ని ప్రసాదాలు కూడా వాళ్ళు అందివ్వడం జరిగింది. ముఖ్యమంత్రులుగా పనిచేయడం జరిగింది. ఇవాళ నువ్వు తిరుమలేశ్వరునికి దగ్గరకు పోయి నువ్వు చేసిన పాపాలని అంటగట్టండి భగవంతుడా, ఇది ఈ పాపం ప్రజల మీద పడకుండా ఏ వ్యక్తి అయితే చేశాడో, ఏ దుర్మార్గుడైతే చేశాడో ఆ దుర్మార్గులకే దీన్ని అండగట్టండి అని చెప్పే ప్రక్రియలో భాగంగా నిన్న తిరుమలేశ్వరుని దర్శించుకునేదానికి మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ అనే దాంతో ఒక అడ్డుగలం. అక్కడికి పోయే వాళ్ళందరికీ మీరు పోలీస్ ఆంక్షలు, అక్కడ పోకూడదని చెప్పి ఇంత రాక్షస పాలన ఈ రాష్ట్రంలో జరిగే రాక్షస పాలన బహుశా దేశంలో ఎక్కడా జరగదేమో. ఈ దేశంలో ఉన్న బీజేపీ శ్రేణులు మొత్తాన్ని తీసుకొస్తావు, తిరుమలలో శ్రీ వెంకటేశ్వర దర్శనానికి పోయి వైఎస్ జగన్మోహన్ అటకించమంటావు. ఇదేనా నీ సంస్కృతి? ఇదేనా నీ ఇది? మీరు పాత సినిమాల్లో హీరో విలన్స్ ఉంటారు, విలన్ పాత్ర పోషిస్తున్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు. చాలా దుర్మార్గంగా ఉంది మీ పరిపాలన. ప్రజలు సహించేటట్లేదు మీ పరిపాలన. ప్రజలకు క్షమార్పణ చెప్పాల్సింది పోయి నేను చేయలేకపోతున్నాననేది రాజనీతిజ్ఞత అంటారు. అంతేగాని దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు మీద కూడా దుష్ప్రచారం దిగారంటే ఇది ఇది క్షమించరాని నేరం. ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేను ఒకటే కోరుకుంటున్నా, దీంట్లో ఎవరు పాపం చేస్తుంటే వాళ్ళని కఠినంగా శిక్షించండి. అంతేగాని ఆ పాపదోషాన్ని ఏదో రూపంలో ప్రజల మీద చూపెట్టొద్దని, దానికి ఎవడు బాధ్యుడో వాళ్ళ మీద చూపెట్టమని కోరుకుంటూ ఇవాళ వెంకటేశ్వర స్వామి గారికి పూజలు పునస్కారాలన్నీ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఇక్కడ అందరం కూడా ఇవాళ మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి కానీ, వైస్ ప్రెసిడెంట్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్న ఇతర అన్ని జాతులకి మతాలు చెందిన పెద్దలందరం కూడా వచ్చి సంయుక్తంగా కలిసిమెలిసి కుల మతాలకు అతీతంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి కృష్ణాలయంలో పూజలు చేయడం జరిగింది.
నమో వెంకటేశాయ.
ఈ మధ్యకాలంలో అనేక రకాలైనటువంటి ఆరోపణలతో ప్రచారంలో అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఆంధ్రులే కాకుండా భారతదేశమే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ఎంతో పుణ్యక్షేత్రం మనకు పరమ పవిత్రమైనటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి దర్శించుకునేటువంటి తిరుమల పుణ్యక్షేత్రంలో అనేక ఈ వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ తిరుమలేశ్వరుని వరప్రసాదం లడ్డు ప్రసాదాన్ని గురించి విపరీతమైన రాద్ధాంతం, విష ప్రచారంతో కూడినటువంటి ఆ ఆ ప్రచారం చేసిన దానివల్ల భక్తుల మనోభావాలు తీవ్రమైనటువంటి కలుషితం అయిపోయినాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ప్రభుత్వాలు మారచ్చు, అధికారం రావచ్చు. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఈ విషయం బయటకు తీసుకురాకుండా ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నాయకులు ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయంలో ఒక హుందాతనం ఉండాలి తప్ప మీరిచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కటే ఒక పెన్షన్ పెన్షన్ తప్ప మీరు చేయగలిగినాటి ఇసుక ఇరవై వేలుంటే నలభై వేలు, డబల్ డబల్ అమ్మఒడి చూస్తే ఇచ్చే ఒక్కరికి కూడా లేకుండా పోయింది. అనేక రకాల సంక్షేమ పథకాలకు మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మీ మనస్సాక్షికి తెలుసు. కేవలం ఇది ఒక ఈ ప్రచారంతో కూడా హిందువులే కాకుండా భక్తులు అందరూ కూడా దీని మీద డైవర్ట్ అయ్యి దీంట్లో నుంచి ఏదో ఒక రకంగా మరి మీరు బయటపడాలనే ఆలోచనతో ఒకటే ఒక మాట నిన్న ఎక్స్ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు కూడా అక్కడ నేను హారతి ఇచ్చి నేను ఏదైనా తప్పు జరిగుంటే మా కుటుంబం కానీ లేకపోతే నాకు అనేక రకాలైన శాపాలతో నేను నేను ఆఖరి దశలో పోవాలా అనుకున్నట్టు భగవంతుడిని ఎవరూ కోరుకోరు. కానీ అది కూడా చూడండి, ఏ రకమైనటువంటి వాళ్ళు మేము తప్పు చేయలేదు కాబట్టే అంత గో ఆ విధంగా మాకు వెంకటేశ్వర స్వామి శిక్ష వేయాలని చెప్పి కోరుకోవడానికి ముందుకొచ్చాడు. దానికి పోలీసు అడ్డుపడ్డం, వాక్ స్వాతంత్రం లేదు. ప్రజాక్షేత్రంలో ఎవరైనా కూడా వాళ్ళకి మాట్లాడుకునే స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి. గతంలో మీరు ఎన్నో ఆందోళన చేశారు, కానీ గత ప్రభుత్వంలో మేము ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ఏ ఒక్కరి చేతిలో లేకుండా అందరికి కూడా ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి, ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల ద్వారా అందరికీ అందాలా అనే ఆలోచనతో ఇక్కడ మా గౌరవ మాజీ మంత్రివర్యులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ఆ రకంగా అందించినటువంటి ఘనత గత ప్రభుత్వం అయితే ఈరోజు అసలు సంక్షేమ పథకాలు జాడే కనబడడం లేదు. ఏమి చెప్పారు, ఎంతవరకు అవి సఫలం అవుతున్నాయో, ఎంతమంది అందుకుంటున్నారో, ప్రజల్లో ఒక ఆందోళన వచ్చింది. దాన్ని తప్పుదోవ పట్టించేదానికి, దాని నుంచి డైవర్ట్ అయ్యేదానికి లడ్డు మీద ఒక విష ప్రచారం. ఎవడైనా సరే తప్పు చేసినోడికి పాపం అంటక తప్పదు. ఆ తప్పు చేయకుండా మీరు దుష్ప్రచారం, విష ప్రచారం చేస్తే నాలుగు రెట్లు పాపానికి ఫలితం అనుభవిస్తారు. ఇది ఎవరైనా సరే, ఇదే లోకం ఎరిగిన సత్యం, జగం ఎరిగిన సత్యం. ఇప్పుడు జరిగే పరిస్థితి పరిణామాలు కలియుగ దైవం ఎప్పుడూ ఎవరిని వదిలిపెట్టడు. తప్పు జరిగుంటే ఆ రోజు తప్పు జరిగుంటే తప్పు జరిగిన వాళ్ళకి ఉంటుంది. కానీ తప్పు చేయకుండా ఇటువంటి ప్రచారం చేసిన వాళ్ళకి నాలుగంతలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళకి మీరు ఏ రకమైన ఎంక్వైరీ చేసుకోమన్నారు, దాంట్లోకి సిద్ధం అవ్వండి, మీరు ముందుకు రండి. సిబిఐని కోరినారు, ప్రత్యేక మరి సెంట్రల్ సంస్థది, మరి దాని గురించి మీరు కూడా ఒకసారి గమనించండి. ప్రజలందరూ ఈరోజు ఒకవేళ నమ్మితే నమ్మొచ్చు, రాను రాను ప్రజల్లో అది బలహీన పడిపోయింది, ఇప్పటికే బలహీన పడింది. దాని మీద రాద్ధాంతాలు నమ్మరు. పోతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కొండకపోయేదానికి ఆయనకి అనుమతి లేని పరిస్థితి, దాని మీద పోలీస్ ఆంక్షలు, మీకు పర్మిషన్ లేదు. గతంలో ఎప్పుడైనా ఏ కులమైనా అడిగి కొండకు పంపిస్తున్నారా? ఎప్పుడైనా జరిగిందా? ఏదో డిక్లరేషను, ఏదో గతంలో ఏంటంటే ఎవరు ఏ కులమో తెలుసుకొని కొండకు పోతున్నారు, సామాన్యులు కావచ్చు ఎవరైనా. ఇది రాజకీయ లబ్ధి కోసమే తప్ప ఎక్కడా కూడా దీంట్లో పసందైనటువంటి విమర్శలు అయితే మాత్రం కాదయ్యి. కానీ ఈ విష ప్రచారాన్ని ఇక నుంచైనా మానుకోమని పెద్దలకి, ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సలహా సూచనలతో ఈ కార్యక్రమం మేమందరం పార్టీ గారికి సంబంధించి అందరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని అందరం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ లడ్డు విష ప్రచారాన్ని. ఓం నమో వెంకటేశాయ.